అందరికి నమస్కారం, నేను మీ శ్రీకాంత్. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం NH 163పై అంబర్పేట్ ఫ్లైఓవర్ నిర్మాణంపై మా ఈనాడు దినపత్రికలో ఈరోజు ఒక ఆర్టికల్ వచ్చింది. అది ఒకసారి మీతో నేను విశ్లేషిస్తా. దీని ద్వారా సరే ఆ అంబర్పేట్ ఫ్లైఓవర్ పనులు వేగవంతమైతే ఆ రోడ్ల యొక్క పరిష్కారం అవుతుందేమో చూద్దాం. గుంతలతో అధ్వానం, రాకపోకలకు కష్టం. వెనకాల నేను ఈ యొక్క కటౌట్ వేస్తాను. విషయంలోకి వెళ్తే GHMC R&B అధికారుల మధ్య సమన్వయం లేమి, నిర్లక్ష్యం స్థానికుల పాలిట శాపంగా మారింది. బాగంబర్పేట్ డివిజన్ పరిధిలోని అంబర్పేట్ పై వంతెన కింద ఉన్న రోడ్డుపై కంకర తేలి ఎక్కడికక్కడ గుంతలు ఏర్పడ్డాయి. కొన్ని నెలలుగా ఇదే పరిస్థితి ఉన్నా కనీసం మరమ్మతుల నిర్వహణపై అధికారులు దృష్టి సారించడం లేదు. మరోవైపు సంబంధిత పనులు తమ పరిధిలోని కానంటూ కాదంటూ ఎవరికి వారు బాధ్యతల నుంచి తప్పుకుంటున్నారు. దీంతో వాహనదారులు, పాదచారులకు అవస్థలు తప్పడం లేదు. అంబర్పేట పై వంతెన కింద ఉన్న మహంకాళి దేవాలయం నుంచి ఫ్లైఓవర్ చివరి వరకు సుమారుగా 1500 మీటర్ల రోడ్డు ప్రస్తుతం అధ్వానంగా మారింది. ఇది జాతీయ రహదారి కావడంతో ఉమ్మడి వరంగల్, నల్గొండ జిల్లాకు వెళ్లే వాహనాలు నిత్యం ఎటు నుంచో పెద్ద సంఖ్యలో రాకపోకలు సాగిస్తుంటాయి. స్థానికులకు అదనంగా ఉన్న కాలనీలు, బస్సులకు సైతం ఈ రోడ్డు అనుసంధాన మార్గం కొనసాగుతుంది. ఇంతటి కీలకమైన రోడ్డు నేటికి మరమ్మతులు చేపట్టకపోవడం, రాకపోకల వేల వాహనాలు నెమ్మదిగా కదులుతుండడంతో ప్రతిరోజు ఉదయం, సాయంత్రంతో పాటు రద్దీ వేళల్లో ట్రాఫిక్ భారీగా స్తంభిస్తుంది. రోడ్డుపై ఉన్న గుంతల్లో పడి వాహనాలు తరచూ మొరాయిస్తున్నాయని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దుమ్ము ధూళి లేకుండా నీళ్లు చల్లుతూ, మరోవైపు కంకర తేలి గుంతలపైన రోడ్డు నుంచి భారీగా దుమ్ము ధూళి లేస్తుంటూ ముందుగా వెళ్తున్న వాహనాలు కనిపించని పరిస్థితి ప్రస్తుతం నెలకొంది. దీంతో ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వేళల్లో ట్యాంకర్లు రోడ్డుపై నీళ్లు చల్లుతున్నారు. తద్వారా వాహనాలు కొంతమేరకు ఉపశమనం లభిస్తుంది. ఉన్నతాధికారులు తక్షణం స్పందించి పై వంతెన కింద ఉన్న రోడ్డు మరమ్మతులు చేపట్టాలని ఆయా ప్రాంతాల వాసులు కోరుతున్నారు. ఎప్పటి నుంచి కోరుతున్నామండి? సుమారుగా 6 సంవత్సరాల నుంచి కోరుతున్నాను. ఈరోజు GHMC commissioner వచ్చిండు, చూసి పోయిండు. కోర్టు తీర్పు అనుకూలంగా ల్యాండ్ ఎక్విషన్ జరగాలన్నాడు. సుమారుగా 335 కోట్లు ఏమో ఖర్చు చేసినామన్నాడు. ఇది కేంద్ర రాష్ట్ర సమన్వయ లోపమా అర్థమవట్లేదు. బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ సమన్వయ లోపమా అర్థమవట్లేదు. ఎంపీ, మినిస్టర్, ఎమ్మెల్యే, కార్పొరేటర్ల అనుసంధానమా అర్థమవట్లేదు. కానీ ఇక్కడ ఇబ్బంది పడుతుంది మాత్రం సామాన్యమైనటువంటి ప్రజలు, రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులతో పోరాటం చేస్తున్నటువంటి ఒక సామాన్యమైన జీవి. కనికరం లేదు. ఇప్పటికీ రోడ్డుపై ప్రయాణించండి, దుమ్ము ధూళితో ఒక్కొక్కరు రోగాల బారి పడుతూ ఉన్నారు. ఆ గుంతలమయమైనటువంటి రోడ్లపై వాహనాలు కదలలేక, ప్రజలు ముందుకు సాగలేక చాలా ఇబ్బంది పడుతుంది. దీనిపై అనేకమైన పోరాటాలు చేసినాం. స్వయంగా నేనే ఆ రోడ్డుపై ఎన్నో నిరసనలు వ్యక్తం చేసినాం. మాకు ఫ్లైఓవర్ నుంచి విముక్తి కలిగించండి, ఆ ఫ్లైఓవర్ పనులను వెంటనే చేపట్టండి, ఆ ఫ్లైఓవర్ని ప్రారంభించండి అని. కానీ ఎక్కడ వేసిన గుమ్మడిలాగే మేము చెప్తాం వీడియో, తర్వాత కొన్ని రోజులు పనులు ఫాస్ట్గా సాగుతాయి, తర్వాత మళ్ళా ఏదో కారణం అన్నట్టు ఇక దాన్ని తీసుకోపోతారు. చౌటోన్ చెవులో శంఖ ఊదినట్టు అయిపోతుంది. ఇప్పుడు ఈ న్యూస్ టుడే కథనం, అలాగే GHMC commissioner ఇక్కడికి వచ్చింది కదా, వారం రూపంలో ఈ గుంతలమైన రోడ్లన్నింటినీ కూడా ఒక సింగిల్ లేయర్ రోడ్ వేయండి అని చెప్పేసి ఎన్నో రోజుల నుంచి నేను మొరపెట్టుకుంటున్నా. అలాగే రోడ్లను విశాలపరచండి. 1500 మీటర్ల ప్రయాణం ఎంత నరకంగా ఉంటుందో ఒక్కసారి స్థానిక ఎమ్మెల్యే, కార్పొరేటర్, కేంద్ర మంత్రి ఒక్కసారి ప్రయాణించాలి. ముఖ్యమంత్రి గారు కూడా ఇట్లా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు పోయేది మా DD1కి, మీరు కూడా అట్లా వచ్చి పోతుంటే మాకు త్వరగా రోడ్లు పడతాయి. లేకపోతే ఇలా 60 సంవత్సరాలు అయినా సరే మా బతుకులు ఎట్లా ఉంటాయి. ఒక అంబర్పేట వాసుడిగా, ఒక న్యాయవాదిగా, ఒక యువకుడిగా మీ ముందు వీడియో పెడుతున్నా, పరిష్కారం కోసం ఎదురు చూస్తున్నాం. లేకపోతే చట్టసభల్లో మిమ్మల్ని ప్రశ్నించడానికి మేము ముందుంటాం మా హక్కుల ద్వారా. జై హింద్, జై తెలంగాణ.